శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 32 కృతజ్ఞత. పంచభూతాల పట్ల, తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలని చెబుతూ పూజ్యశ్రీ మాస్టర్ గారు సాయిబాబా యొక్క అపార కరుణకు ముగ్ధులై కృతజ్ఞతగా తమ జీవితాన్నే సమర్పణ చేసుకున్న వివరాన్ని విశదపరుస్తూ పూజ్య ఆచార్యుల జన్మదినోత్సవ సందర్భంగా అక్టోబర్ 2014 పత్రికలో పూజ్య మాతృదేవి రచించిన వ్యాసము. కృతజ్ఞతకు మారు పేరు సాయి అన్నారు పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు. ఇతరులు మనకు చేసిన మేలును గుర్తించి వారి పట్ల భక్తి గౌరవాలు కలిగి ఉండటాన్ని కృతజ్ఞత కలిగి ఉండటం అంటారు. ఈ కృతజ్ఞతకు సూచనగా సహాయం చేసిన వారికి సహాయం పొందిన వారు ఏదైనా తిరిగి కృతజ్ఞతగా సమర్పించటం కూడా జరుగుతూ ఉంటుంది. ఆలోచిస్తే గాని ఎవరికి, ఎప్పుడు, ఎందుకు, ఎలా కృతజ్ఞతలు తెలుపుకోవాలో స్పష్టంగా తెలియదు. అందుకని చాలామంది తమకు ఇతరులు చేసిన మేలుకు బదులుగా తమకు శక్తి ఉన్నప్పటికీ స్వల్పంగా మాత్రమే ప్రతిఫలమిస్తారు. కొందరు ఇతరుల నుంచి తమకు ఏ చిన్నపాటి శ్రేయస్సు కలిగినా ఎంతో స్పందించి వారికి సహాయం చేస్తారు. మరికొందరు తమకు ఇతరులు చేసిన మేలును గుర్తించను కూడా గుర్తించలేరు. అంతేకాక వారికి అపకారం కూడా చేతలపెడతారు. వీరిని కృతజ్ఞులు అంటారు. ఇటువంటి వారి వల్ల తమకు ఇతరులకు కూడా చాలా అశాంతి కలిగి పరిస్థితులు దారుణంగా తయారవుతాయి. దీనినే స్వార్థపరత్వము అంటారు. మానవులలో ఈ స్వార్థ గుణము పెచ్చు పెరిగిన కొద్దీ కృతజ్ఞత పెరుగుతూ పోతుంది. ఎంతసేపటికి తమకు ఇతరుల వల్ల వచ్చే లాభాన్ని గురించే ఆలోచిస్తారు కనుక అవతలి వారిని మోసం చేసైనా సరే తాము లాభం పొందటానికి ప్రయత్నిస్తారు. వీరి వల్ల బాధపడిన వ్యక్తులు వీరిని చూచినా మరికొందరు కూడా మనమెందుకు ఇలా ఉండకూడదు అని వారు కూడా స్వార్థపరంగా ఉండటాన్ని అలవర్చుకుంటారు. కొంతకాలానికి అలాంటి వారు ఎక్కువ అవుతారు. దాని వలన ప్రపంచంలో అరాచకం ప్రబలుతుంది. చివరకు ఎవరైనా ఇతరులకు సహాయం సంకల్పిస్తే కూడా అవతలి వారి స్వార్థపరత్వం వల్ల అది చెడుగా తయారవుతుంది. చివరకు మనకు ఎందుకు ఇతరులకు సహాయం చేశామా అని బాధపడవలసి కూడా వస్తుంది. నేడు సమాజ దుస్థితి ఇదే. అట్లాగని ఈ సమాజంలో ఎంతోమంది మంచివాళ్ళు లేకపోలేదు. అయితే వారిలో చాలామంది ఇతరులకు సహాయం చేసి మోసపోవటం కూడా కద్దు. కృతజ్ఞతగా ఉండటం అనేది మానవులకు తప్పనిసరిగా ఉండవలసిన గుణము. కారణం, ప్రతివారు ఏదో ఒక విధంగా ఇతరుల మీద ఆధారపడక తప్పదు. ఏ అవసరాన్ని మనం పొందుతున్నా అది ఇతరుల భాగస్వామ్యం లేకుండా జరగదు. ఉదాహరణకు మనకు ఉదయం కాఫీకి కావలసిన పాలు, కాఫీ పొడి, పంచదార తీసుకుంటాం.
పాలు కావాలంటే గేదెలను పెంచేవారు, మనకు పాలు ఇచ్చేవారు కావాలి. మనకు వాళ్ళ దగ్గరకు వెళ్ళలేని పరిస్థితి ఉంటే మన ఇంటికి వచ్చి ఇచ్చేవారు కావాలి. పంచదార, కాఫీ పొడి తయారు చేసేవారు, వాటిని ఇతరులకు లభింపచేసేవారు లేకపోతే అవి మన చేతికి రావు. ఇలాగే ప్రతి విషయంలో కూడా ఎన్నో విధాల ఎంతోమంది శ్రమ సహాయం లేకుండా మన పనులేమీ జరగవు. దాందేముంది, మనం డబ్బులిచ్చి కొనుక్కుంటున్నాం కదా అని అనుకోవచ్చు. కానీ మన దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ అవతల వాడికి డబ్బులు అవసరం ఉన్నప్పటికీ వాడు ఇవ్వకపోతే మనమేం చేయలేము, మనం గేదెలను పెంచుకోలేము. అలాగే పంచదారకు అవసరమైన చెరుకు పంటను, కాఫీ పంటను పండించలేము. కనుక డబ్బు ఉండటమే సరిపోదు, అవతలి వాడి సహాయం తప్పక కావాలి. అందుకని ఈ ప్రపంచంలో ప్రతి సుఖం వెనకాల ఇతరుల శ్రమ దాగి ఉంటుంది. ఇది గుర్తిస్తే గానీ మన జీవితాలు సక్రమంగా నడవవు. అంతేకాక పంచభూతాల పట్ల కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. పంచభూతాలు లేకుండా ఒక్క క్షణం కూడా మనం జీవించలేము. అవి మన ప్రాణాధారాలు. అందుకని పెద్దలు నిద్రలేవగానే భూమికి కృతజ్ఞతతో నమస్కరించాలని చెప్పారు. అమ్మా, నీ మీద కాలు మోపుతున్నాను, మలమూత్రాలు విసర్జన చేస్తున్నాను, మా నిత్య అవసరాల కోసం నిన్ను తవ్వటం, దున్నటం మొదలైనవి చేస్తున్నాను. నీపై జన్మించిన ఈ బిడ్డను క్షమించి ఆశీర్వదించి కాపాడవలసింది అని ప్రార్థన చేసి భూమి మీద కాలు మోపమని చెప్పారు. అలాగే సూర్యుని పట్ల అంటే అగ్నిదేవుని పట్ల, వాయుదేవుని పట్ల, జలము పట్ల, వీటన్నింటినీ తమలో ఇముడుచుకున్న ఆకాశం పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలని చెప్పారు. అంతేకాక మానవ జన్మ రావటానికి కారణభూతులైన తల్లిదండ్రుల పట్ల, వారికి కారణభూతులైన పెద్దల పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండాలని చెప్పారు. ఈ శరీరం సక్రమంగా పనిచేయటానికి కారణాలైన మెదడు, శ్వాసకోశాలు, హృదయము, మూత్రపిండాలు, వాటి వల్ల పనిచేసే ఇతర అవయవాలు, వీటి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. కారణం వీటిలో ఏది సక్రమంగా పనిచేయకపోయినా మన శరీరం కుంటుపడుతుంది. దీనినే వైకల్యం అంటారు. అందుకని ఈ శరీరాన్ని జాగ్రత్తగా పోషించుకుంటూ దాని ద్వారా మనం అవసరాలను తీర్చుకుంటూ ఈ శరీరం పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇక్కడ తమాషా ఏమిటంటే ఇవన్నీ చేయటానికి కారణాలైన మనస్సు, మెదడు చేతనే మనం వాటికి కృతజ్ఞత చెబుతున్నామన్నమాట. అంటే కృతజ్ఞత చెప్పటానికి అవసరమైన మనస్సుకు కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి, కలిగి ఉండాలని ప్రబోధిస్తున్నానన్నమాట. అందుకని ఇతర వికారాలకు లోను కాకుండా సత్యమైన వాటిని గుర్తించి వాటి పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలని మనస్సుకు ప్రబోధిస్తూ ఉండాలి. ఈ ప్రబోధించే దానినే బుద్ధి అంటాము. బుద్ధి అనేది సక్రమంగా పనిచేయకపోతే మనస్సు అనేక పెడమార్గాలు పట్టవచ్చు. దానివల్ల వచ్చే కష్టాలు అనుభవించవలసి రావచ్చు. అయితే ఈ బుద్ధికి మంచి చెడు తెలిసేదెట్లా? ఏది మంచో ఏది చెడో ఎలా తెలుస్తుంది? దాన్ని చెప్పగలవారు ఎవరైనా ఉన్నారా?
దీనికి సమాధానం చెప్పగలవారు మహాత్ములు, సద్గురువులు. వారు నిస్వార్థంగా జీవిస్తారు. తమ కోసం ఏమాత్రం జీవించరు. కనుక నిరంతరం ఇతరుల శ్రేయస్సు కోసం పాటుపడతారు. మానవులు ఏ విధంగా ప్రవర్తిస్తే ప్రశాంతి పొందుతారో, దానివల్ల వచ్చే లాభమేమిటో వివరించి చెప్పి వారిని సన్మార్గాన్ని నడిపించ ప్రయత్నిస్తారు. సద్గుణాలేమిటో, దుర్గుణాలేమిటో, స్వార్థపరత్వం వల్ల వచ్చే నష్టమేమిటో, నిస్వార్థం వల్ల వచ్చే లాభమేమిటో నిర్దిష్టంగా తెలియజేస్తారు. అలాంటి వారే కొందరు ధర్మశాస్త్ర గ్రంథాలు, పురాణాలు మొదలగునవి రచించి మనకు అందిస్తారు. ఎప్పటికప్పుడు ఈ మహాత్ములు అప్పటి కాల పరిస్థితులకు అనుగుణంగా ధర్మాన్ని బోధిస్తారు. వారి వల్ల వారి చెంతకు వచ్చిన చాలామంది సన్మార్గాన నడవటం జరుగుతుంది. కొందరు తామున్న స్థితి కంటే మెరుగైన స్థితిని కూడా పొందుతారు. అందువల్ల సుఖశాంతులు వారికి, వారి ప్రక్కనున్న వారికి కూడా కొంత శ్రేయస్సు కలుగుతుంది. మహాత్ములు కేవలం లౌకిక శ్రేయస్సును ప్రసాదించటం మాత్రమే కాక సకల అనర్థాలకు, అశాంతికి, దుఃఖానికి కారణమైన మూల సమస్యను తెలియజెప్పి పరిష్కారం చెబుతారు. అంతేకాక అందుకు ప్రయత్నించిన వారిని చేయి పట్టుకుని పరమార్థం వైపుకు నడిపిస్తారు. అలా సన్మార్గాన నడిపించే మహాత్ములలో శ్రేష్ఠులు శ్రీ షిరిడి సాయినాథులు. ఆయన లోక శ్రేయస్సు చేకూర్చే పథకంలో ఉపకరణంగా పూజ్యశ్రీ మాస్టర్ గారిని ఎన్నుకున్నారనటంలో సందేహం లేదు. పూజ్యశ్రీ మాస్టర్ గారు మొదట నాస్తికులే అయినా ఆయనను ఏదో ఒక మిష మీద తన దగ్గరకు రప్పించుకుని ఆయనను తన మార్గాన్ని నడిపించేవారిగా మలుచుకున్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు సాయిబాబా వద్ద ఆత్మానుభూతి పొంది ఆయన అపార కరుణకు ముగ్ధులై కృతజ్ఞతగా తమ జీవితాన్నే బాబాకు సమర్పణ చేసుకున్నారు. జీవితమంతా ఆయన సేవలోనే అనుక్షణం నిమగ్నమైనారు. ఇంతకు మించి ఎవరైనా ఎవరి పట్లైనా కృతజ్ఞత కలిగి ఉండటం ఏమున్నది? అందుకని కృతజ్ఞతకు మరో పేరు పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా. ఆయన మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి చర్య సాయిబాబా సేవలో భాగమే. శ్రీ సాయిబాబాను గూర్చి, ఆయన చర్యలు, లీలల గురించి వివరించి ప్రతివారు శ్రీ సాయిబాబా వల్ల తను పొందిన శ్రేయస్సును పొందాలని ఆరాటపడ్డారు. అందుకై ప్రవచనాల ద్వారా, గ్రంథాల ద్వారా, చర్చల ద్వారా అనుక్షణము ఇతరులకు బోధ చేస్తూనే ఉన్నారు. అందువల్లనే నేడు మనమందరము మన సంస్కారాలను అనుసరించి కొద్దో గొప్ప శ్రేయస్సును పొందగలుగుతున్నాము. పూజ్యశ్రీ మాస్టర్ గారు కోరుకున్న పారమార్థిక స్థాయిని అందుకోలేకపోయినప్పటికీ అందుకోసం ప్రయత్నం చేసేవారు ఎందరో ఉన్నారు. లౌకిక శ్రేయస్సును మాత్రమే కోరేవారికి లౌకిక శ్రేయస్సును ప్రసాదిస్తూనే తమ బోధల ద్వారా వారిని పరమార్థం వైపుకు నడిపిస్తారు.
ఉదాహరణకు ఒక సమస్యకు పరిష్కార మార్గం చెబుతూనే ఆయన ఇలా అంటారు: ఫలానిది చేస్తే నీకు ఈ సమస్య తొలగిపోతుంది. కానీ సమస్యలపైన సమస్యలు నిరంతరం వస్తూనే ఉంటాయి. వీటికి అంతెక్కడా? అలా కాక వీటికి మూలమైన దానికోసం ప్రయత్నిస్తూ ఉంటే ఈ సమస్యలు నీటి మీద గీతల్లాగా వచ్చి వెళ్ళిపోతుంటాయి. అవి నీ మనసును ఏమాత్రం ప్రభావితం చెయ్యలేవు. సమస్యలకు పరిష్కార మార్గం కోసం ప్రయత్నిస్తూనే మనస్సును అశాంతి వైపుకు మళ్లకుండా ఉంచుకోవటానికి ప్రయత్నించాలి. అప్పుడే శాంతి లభిస్తుంది. చూడు, ఏ మనిషి అయినా సమస్యలతో బాధపడకుండా ఉన్నాడేమో. ప్రస్తుత ప్రపంచమంతా సమస్యల వలయంలో చిక్కుకుని అశాంతితో కుతకుతలాడిపోతోంది. అలా కాక ఇదే ప్రపంచంలో ఉంటూనే శాంతిని పొందగలవారు, నిశ్చింతంగా ఉండగలవారు మహాత్ములు మాత్రమే. అందుకని వారిని దర్శిస్తూ వారు చెప్పిన వాటిని ఆచరిస్తూ పోతూ ఉంటే మన సమస్యలన్నింటికీ పరిష్కార మార్గం లభిస్తుంది అని చెప్పారు అని చెప్పేవారు. వాచా చెప్పటమే కాక ఎంతోమంది మహాత్ములను తాను దర్శించి వారి దర్శనం చేసుకుని వారి కృప పొందవలసినదని చెప్పి ఎందరికో వారి దర్శన ఆశీస్సులను కూడా లభింపచేశారు. ఈనాటి కొందరు గురువుల్లాగా తన దగ్గరకు వచ్చిన వారు తమనే సేవించాలని, తమను విడిచి మహాత్ముల వద్దకు వెళ్ళకూడదని చెప్పలేదు, శాసించలేదు. ఆయన వద్దకు ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. వద్దని అనేవారు వద్దని వెళ్ళిపోనూ వచ్చు. ఆయన వద్దకు ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు, వద్దని వెళ్ళిపోనూ వచ్చు. ఆ స్వాతంత్రాన్ని కూడా ఇచ్చారాయన. ఆయన ఇలా అనేవారు: నా వద్దకు వచ్చిన వారి వల్ల నాకు గల లాభమేమున్నది? రాని వారి వల్ల వచ్చిన నష్టమేమున్నది? వచ్చిన వారికి బాబా సేవగా భావించి బాబా గురించి చెబుతాను, లేకపోతే బాబా స్మరణ చేసుకుంటాను. నాది నష్టం లేని వ్యాపారం. ఎవరు వచ్చినా రాకపోయినా, పూజించినా దూషించినా నాకు ఒరిగేదేమీ లేదు. నా తెల్ల వెంట్రుక ఒక్కటి కూడా నల్లబడదు. నా జీవితకాలం పొడిగింపబడదు. అందుకని సాయిబాబా కృపకు పాత్రుని కావటానికి మాత్రమే నిరంతరం నేను ప్రయత్నిస్తూ ఉంటాను. బాబా కృపను మించి నాకేమీ అవసరం లేదు. అందులో భాగంగానే వచ్చిన వారికి ఆయన గురించి చెప్పటం, వ్రాయటం చేస్తుంటాను. సాయిబాబా వల్ల వారు శ్రేయస్సు పొందితే చాలు. ఆయన చెప్పినట్లే ఆయన తన జీవితాన్ని బాబా సంకల్పించిన యజ్ఞంలో సమిధగా చేసుకున్నారు. శ్రీ సాయిబాబా పట్ల కృతజ్ఞతతో మాస్టర్ గారు సాయిబాబా గురించి, ఆయన లీలల బోధనల గురించి ఎందరికో తెలియజెప్పి ఎందరినో సన్మార్గాలను నడిపించేవారు.
నేటికి నడిపిస్తున్నారు. ఈనాడు మనమందరము ఎన్నో విధాలుగా పూజ్యశ్రీ మాస్టర్ గారి వలన సమస్యలను తొలగించుకుని సుఖశాంతులను పొందగలుగుతున్నాము. అందుకని మనం ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం ధర్మం. అందులో భాగంగా మనం ఆయనను సేవిస్తూ ఆయన పుట్టినరోజును ఘనంగా జరుపుకుంటున్నాము. ఆయన బోధించిన మార్గాన మన శక్తిని అనుసరించి పయనించటానికి ప్రయత్నిస్తున్నాము. క్రిందటి సంవత్సరం ఆయన పట్ల కృతజ్ఞతగా ఆయనకు 75 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఎన్నో చోట్ల అతి సంతోషంగా ఘనంగా కృతజ్ఞతా మహోత్సవ వేడుకలు జరుపుకున్నాము. ఈ సంవత్సరం కూడా క్రిందటి సంవత్సరం వలనే ఆయన పుట్టినరోజు విశిష్టతను సంతరించుకున్నది. ఈ సంవత్సరం జన్మతిథి, నక్షత్రము, ఆంగ్ల తేదీ ఒకే రోజున కూడి ఉన్నాయి. కనుక ఈ 77వ జన్మదినాన్ని కూడా ఉప్పొంగిన సంతోషంతో, ఉత్సాహంతో మన శక్తి మేరకు భక్తి శ్రద్ధలతో జరుపుకోవటం అవసరం. అందుకని ఆయన మార్గాన మనము ఇంకా ముందుకు నడవాలని, అలా నడిపించమని ఆయనను, ఆయన గురువైన శ్రీ షిరిడి సాయిబాబాను ప్రార్థిద్దాము. ఇంకా ఇంకా ఆయన పట్ల కృతజ్ఞతాభావం పెంచుకోవటానికి ప్రయత్నిద్దాము. అందులో భాగంగా మనం కూడా మన మనస్సును, వాక్కును, కర్మను ఆయన కొరకు అంకితం చేద్దాము. ఆయన సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాము. జై సాయి మాస్టర్.